హాయ్ అండి, ఈరోజు నేను పచ్చి కొబ్బరితో బర్ఫీ చేయబోతున్నాను. ఈరోజు బోనాల పండుగ కదా, కొబ్బరికాయలు అవి కొడతాం కదా, అందుకోసమని నేను ఎమ్మటే మా మనవళ్ళు వచ్చారు, వాళ్ళ కోసం బర్ఫీ చేస్తున్నాను. దానికోసమని ఇప్పుడు నేను అది ఎలా చేయాలి మీకు చూపిస్తాను. దానికోసమని ఒక కప్పు వరకు కొబ్బరి ముక్కలు అయితే తీసుకుంటున్నాను. చూడండి, ఏ కప్పుతో అయితే కొబ్బరి ముక్కలు తీసుకుంటామో అదే కప్పుతో అన్నీ కొలుచుకోవాలి, ఇందులో కావలసినటువంటి అన్ని పదార్థాలు. చూడండి, ఇప్పుడు ఈ కప్ తీసుకున్నాను. దీంతో ఒక కప్పు వరకు కొబ్బరి ముక్కలు తీసుకుంటున్నా. చూసారు కదా, ఈ కొబ్బరి ముక్కలు తీసుకుంటున్నా. ఇది ఒక కప్పు వరకు ఉంది కదా, దీనికి ఇప్పుడు హాఫ్ కప్పు వరకు బెల్లం తీసుకోవాలి. ఇవి ఉన్నాయండి అచ్చులు, చిన్న, ఇంకా కొన్ని తీసుకుందాము. హాఫ్ అనుకున్నాం కదా. చూడండి, ఇవి నలిగితే హాఫ్ అవుతాయి, అంత మోతాదుగా తీసుకుంటున్నాను. నేను ఎప్పుడు చేస్తాను కాబట్టి నాకు మోతాదు తెలుస్తుంది. ఇవైతే నలగొట్టుకున్న తర్వాత ఆఫ్ అవుతాయి. వీటిని నలగొట్టుకుని ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఈ విధంగా మెత్తగా పట్టుకోవాలి, ఫైన్ పేస్ట్ అవ్వాలి ఇది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసు. చూడండి, బీట్రూట్ను ఈ విధంగా కట్ చేసుకుంటున్నా. మనకి ఎక్కువ రసం అవసరం లేదు కదా, అందుకోసమని కొంచెమే తీసుకున్నా. ఇప్పుడు స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకున్నాను కదా, పావు బౌల్ వరకు అందాజగా వేసుకుంటున్నా. మీకు అందాజ తెలియకపోతే ఏ బౌల్తో అయితే మనం కొబ్బరి కొలుచుకున్నామో అదే బౌల్తో ఈ గోధుమ పిండి అనేది కొలుచుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకుంటాను. దీన్ని మంచి స్మెల్ వచ్చేలాగా ఈ నెయ్యి మొత్తం పిండికి పట్టి దోరగా అవుద్ది కదా, అప్పటి వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటూనే ఉండాలి, లేదంటే ఈ గోధుమ పిండి మాడిపోతుంది. అందుకోసమని ఇట్లా వేయించుకోవాలి.
గోధుమ పిండి అయితే వేగిపోయింది, చక్కటి వాసన వస్తుంది, మంచి స్మెల్, పచ్చి వాసన పోయి. ఇప్పుడు మనము తురుము పట్టుకున్నాం కదా, పేస్ట్ చేసుకున్నాం కదా, బెల్లము ఇంకా కొబ్బరి ఇది వేసేసుకుందాం.
ఇది వేసుకున్న తర్వాత ఒక పావు కప్పు వరకు ఈ బౌల్తో పావు కప్పు వరకు వేసుకుంటున్నాం. పావు బౌల్ వరకు మనం గోధుమ పిండి ఎంతైతే వేసుకున్నామో అంత దీన్ని బాగా కలిసేలాగా ఇట్లా కలుపుకోవాలి. గోధుమ పిండి మొత్తం కొబ్బరి బెల్లానికి పట్టి ఈ బెల్లం మంచిగా కరిగి వేడిలో ఇంకొంచెం వాటరిష్గా అవుతుంది కదా, కొబ్బరిలో ఉన్న పాలు, బెల్లంలో ఉన్న తేమ, ఇంకా మనం వేసుకున్న వాటరు అన్నీ కలిసి చక్కగా ముద్దలాగా అవ్వాలి. ఇది ఎక్కువ టైం కూడా పట్టదు. మనకు కలిపేటప్పుడు బరువుగా అనిపిస్తుంది కదా, అప్పుడు ఇంకా పాకం రెడీ అయింది. గిన్నె కంటుకోకుండా ఈ విధంగా వచ్చేస్తుంది కదా. ఇప్పుడు మళ్ళీ ఇందులో కొంచెం నెయ్యి వేసుకుందాం. ఒక 4 స్పూన్ల వరకు నెయ్యి వేసుకుందాం. మరొక 4 స్పూన్లు వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. చూడండి, ఇందులో కొంచెం యాలకుల పౌడర్ చేసి పెట్టుకున్నటువంటి యాలకుల పౌడర్ వేసుకున్నాం. చక్కగా కలిసిపోయింది మనం వేసుకున్న నెయ్యి ఇంకా యాలకుల.
ఇంకా అయిపోయినట్టే బౌల్లోకి తీసుకుందాము. బౌల్లోకి అయితే ఒక సగం వరకు తీసుకుంటాను, మిగతా సగం ఏం చేయాలో చూపిస్తా. ఇంతకుముందు బీట్రూట్ కట్ చేసి మిక్సీలో వేసి పట్టుకున్నాం కదా, అది దేనికి అని మీకు అప్పుడు చెప్పలేదు. ఆ బీట్రూట్ని మిక్సీ పట్టి రసం తీసుకుని ఈ మిగిలిన భాగంలో వేసుకుని మరి కాసేపు ఈ విధంగా మళ్ళీ దగ్గరకు వచ్చేలాగా బాగా ఉడికించుకోవాలి, బీట్రూట్ తేమ వెళ్ళిపోయేలాగా. బీట్రూట్ రసం వేసుకుంది కూడా తయారైపోయింది. ఇప్పుడు బౌల్లోకి తీద్దాం. బీట్రూట్ వేసింది కూడా వేసి సమానంగా పరుచుకుంటున్నాను.
చూసారు కదా, కలర్ఫుల్గా ఇలా ఉంటే పిల్లలు చాలా ఇష్టపడతారు కదా, అందుకోసమని నేను ఇలా బీట్రూట్ వేసి చేశాను. సూపర్ టేస్ట్తో చాలా బాగుంటుందని. చూడండి, హాఫ్ అన్ అవర్ అయింది. చూసారు కదా ఎలా పడిందో దానంతట.
ఇప్పుడు కట్ చేసి పెట్టేసుకుందాం బౌల్లోకే. కాల్షియం ఇంకా బ్లడ్ ఇంప్రూవ్మెంటు హెల్దీగా ఈ స్వీటు సూపర్ అండి, పెద్దవాళ్ళకి కానీ చిన్నవాళ్ళకి కానీ. బీట్రూట్ రసానికి బదులుగా కలర్ కూడా వేసుకోవచ్చు, కానీ కలర్ అనేది హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి బీట్రూట్ కానీ క్యారెట్ కానీ ఇలా ఏదో ఒక రసం వేసి చేస్తేనే బాగుంటుంది అనేసి నేను వేశాను. చూసారా ఎంత మెత్తగా సాఫ్ట్గా ఉందో.
చూడండి, అయిపోయింది kobbari Barfi. చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా ఏ విధంగా చేశానో, మీరు కూడా చేసి పెట్టండి పిల్లలకి. చూడండి, ఇప్పుడు నేను మా పిల్లలకి ఇస్తాను. తీసుకో.
బాగుంది.
బాగుందా? బాగుందంట. ఇగో మా పక్కింటి బాబు కూడా వచ్చిండండి, వాడికి కూడా ఇస్తున్నా. బాగుందా?
బాగుంది. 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 బాగుంది.
బాగుందా?
బాగుంది. బాగుంది.
నచ్చిందా?
నచ్చింది.
కదండి, పిల్లలు ఎంత సంతోషంగా తిన్నారో, చాలా ఇష్టంగా ఇలా తింటారండి. పిల్లలు అయితే చాలా బాగా ఇష్టపడతారు. అంతేకాదు, ఇష్టమే కాదండి, హెల్దీ కూడా. చాలా బాగా స్మూత్గా, చాలా మృదువుగా, చాలా బాగుంటుంది ఈ బర్ఫీ. చేయడం కూడా చాలా ఈజీ, చాలా ఫాస్ట్గా అయిపోయింది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీ పిల్లలకు పెట్టండి, వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడండి.
చిన్నపిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అందరికీ ఆరోగ్యం కూడా. ఈ శ్రావణ మాసంలో కొబ్బరిలు చాలా ఉంటాయి కదా, చేసి పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.